బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి బాలు దగ్గరికి వెళ్ళి ఇంటల్లుడిని అలాగనైనా కొట్టేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నీకే రా అంటున్నది, ఇలాగనైనా చేస్తావు, ఇంటి పరువును తీస్తున్నావు కదరా, అయినా నువ్వు ఒక రౌడీలాగా తయారవుతున్నావు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని తట్టుకోలేక అక్కడ ఉన్న బాలు అయితే నా చెల్లిని వాడు కొడుతూ ఉంటే వీళ్ళలాగా దద్దమ్మల్లాగా కూర్చోమంటావా ఏంటా, నేను అస్సలు ఊరుకునేదే లేదు, అసలు వాళ్ళు నా చెల్లిని ఎలా హింసిస్తున్నారో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంట్రా ఆ ఇంట్లో మౌనిక సుఖంగా లేదు అంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం కూడా ఏంటమ్మా అసలు వీడు ఏం మాట్లాడుతున్నాడు, వాళ్ళ ఇంట్లో టార్చర్ చేస్తున్నారు మౌనికాని అంటున్నారేంటి, అందులో ఎంత నిజం ఉంది అని చెప్పేసి అయితే మీనాని కూడా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనికాని సంజయ్ అయితే చేయి పట్టుకొని పద మీ ఇంటికి పద, మీ ఇంటి దగ్గర నిన్ను విడిచిపెట్టేస్తాను, నిన్ను ఇన్ని రోజులు ఎంత ఏడిపించానో అవన్నీ చెప్పేసే మరి ఆ ఇంటి దగ్గర నిన్ను విడిచిపెట్టేస్తాను, ఇక నువ్వు నా ఇంట్లో ఉండటానికి వీలు లేదు పద అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకొని మరీ లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం ఆగండి అని చెప్పేసి అయితే అంటూ తన చేతుల్లో నుండి చాలా గట్టిగా తన చెయ్యిని విడిపించేసుకుంటూ ఉంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మౌనిక అయితే నేను కావాలని వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, అయినా అనుకోకుండా అలా కలిసాము, అంతేకాని ఈ మాత్రానికే మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారేంటి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సంజయ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనికకి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా కోపంగా ఫోన్ని చూసుకుంటూ మౌనిక దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక నాన్నేంటి ఈ టైంలో కాల్ చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం ఇప్పుడు చూసావు కదా, ఇక నుండి నువ్వు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలి, అలా అయితేనే నువ్వు ఇక్కడ ఉంటావు, లేదంటే నిన్ను ఇక్కడ నేను ఎట్టి పరిస్థితుల్లో ఉంచను, మీ ఇంట్లోనే విడిచిపెట్టేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ మౌనిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవును ఇక మీదట మీ ఇంట్లో ఉన్న వాళ్ళెవరితోనే నువ్వు మాట్లాడకూడదు అని చెప్పేసి అయితే కండిషన్ పెడుతూ ఉంటాడు. If you like this video please subscribe.